Welcome to Hit TV health. Iodine ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పిండం ఏర్పడే స్థితి నుంచి జీవితంలో ప్రతి స్టేజ్లో కీలక పాత్ర పోషిస్తుంది. thyroid హార్మోన్లు ట్రయోడోథైరోనిన్ T3, thyroxine T4 సంశ్లేషణకు అయోడిన్ అవసరం. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ, మెదడు ఎదుగుదల, చురుకుదనం, శ్వాస, గుండె వేగం, జీవక్రియ, జీర్ణక్రియ వంటి పనులకు thyroid హార్మోన్లు తప్పనిసరి. అయోడిన్ లేకపోతే మన శరీరం thyroid హార్మోన్లు తయారు చేసుకోలేదు. దీని మోతాదులను బట్టే thyroid హార్మోన్లు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. thyroid గ్రంథి అయోడిన్ను గ్రహించి దీన్ని thyroid హార్మోన్లుగా మారుస్తుంది. అయోడిన్ మిగిలిన పోషకాల్లా మనం తీసుకునే భూమి మీద దొరికే ఆహార పదార్థాల్లో లభించదు. మట్టి, సముద్రాల్లో సహజంగా ఉండే దీన్ని ఇప్పుడు ఉప్పులో కలిపి అమ్ముతూ ఉంటారు. అయోడిన్ లోపం ఏర్పడినట్లయితే దాన్ని అయోడిన్ డెఫిషియన్సీ డిసార్డర్స్ అని అంటారు. అయోడిన్ లోపం ఉన్నట్లయితే జీవక్రియ నశిస్తుంది. దీనివల్ల అలసట, బలహీనత, అసహనం, బరువు పెరగడం వంటి సమస్యలు ఎదురవుతాయి. తగిన మోతాదులో అయోడిన్ అందకపోతే హైపోథైరాయిడ్కు దారితీస్తుంది. అయోడిన్ లోపిస్తే గైటర్ జబ్బు వస్తుంది. ఇందులో thyroid గ్రంథి ఉబ్బుతుంది. దీంతో మెడ కింద వాచినట్టుగా కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా అయోడిన్ లోపం రుగ్మతలను ఎదుర్కోవడానికి అంతర్జాతీయ council for the control of iodine deficiency disorders iodine లోపంపై అవగాహన కలిగిస్తుంది. పిల్లల్లో అయోడిన్ లోపిస్తే వారిలో ఆలోచన విధానం, కార్యకారణ వివేచన నైపుణ్యాలు లోపిస్తాయి. దీర్ఘకాలం అయోడిన్ లోపం గల పిల్లల్లో మెదడు ఎదుగుదల కుంటుపడే ప్రమాదం ఉంది. పిల్లలు సరిగా తినకపోతే వారికి తగినంత అయోడిన్ లభించేలా చూడడం మంచిది. 5 నుంచి 13 ఏళ్ల మధ్య వయసు పిల్లలకు అయోడిన్ తప్పనిసరి. లేకపోతే ఎదుగుదల ఆగిపోతుంది. కొందరు మహిళల రొమ్ముల్లో క్యాన్సర్ రహిత గడ్డలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి నొప్పి పెడుతూ ఉంటాయి కూడా. వీటికి అయోడిన్ లోపం కారణం కావచ్చు. అయోడిన్ లోపం వల్ల మహిళల్లో గర్భస్రావం, పురుషుల్లో బుద్ధిమాంద్యం వస్తాయి. కంటి చూపు దెబ్బతినడం, హైపోథైరాయిడిజం, ఎదుగుదల లోపించడం, బుద్ధిమాంద్యం వంటి సమస్యలు తలెత్తుతాయి. అయోడిన్ ఎంత అవసరమనేది వయసును బట్టి ఆధారపడి ఉంటుంది. 6 నెలల్లోపు పిల్లలకు 110 మైక్రోగ్రాములు, 7 నుంచి 12 నెలల్లో 130 మైక్రోగ్రాములు, 1 నుంచి 8 ఏళ్లలో 19 మైక్రోగ్రాములు, 9 నుంచి 13 ఏళ్లలో 120 మైక్రోగ్రాములు, అలాగే 14 నుంచి 18 ఏళ్లలో 150 మైక్రోగ్రాములు, ఇక పెద్దవారికి 150 మైక్రోగ్రాములు, గర్భిణులకు 220 మైక్రోగ్రాములు, పాలిచ్చే తల్లులకు 290 మైక్రోగ్రాములు అవసరం. అయోడిన్ లోపం దూరం చేయడానికి సమతుల ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. చేపలు, సముద్ర ఆహారం, పాలు, గుడ్లు, సోయా ఉత్పత్తుల్లో అయోడిన్ అధికంగా ఉంటుంది.
ప్రస్తుతం అయోడిన్ కలిపిన ఉప్పు కూడా మార్కెట్లలో లభిస్తుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.